ఓరి నాయన, నేను మా ఊరు వెళ్తూ ఉంటే ఇదిగో మా ఊరు చెరువులో అయితే మా ఫ్రెండ్స్ని అయితే పడతా ఉన్నారు. ఇదిగోండి చూడండి, ఒక్కొక్కటి అయితే నా అంత ఉన్నాయి. ఇదైతే రా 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 అని తీసుకుపోదురా అని అంటా ఉంది. పాపం దానికి తెలియదేమో నేను దీన్ని తీసుకెళ్ళి చెక్కేస్తా అనేసి, అందుకని నాతోటి కొంతసేపు ఆటలాడుతూ ఉంది. అబ్బా అసలు చూడండి ఎన్ని చేపలు అయితే పట్టినారో. అబ్బా ఒక్కొక్క సైజు అయితే మామూలుగా లేదు. ఇంకా మా ఊర్లో చేపలు నేను తీసుకెళ్ళకుండా ఉంటానా, మామూలుగా ఉండదు అనమాట. తర్వాత దీన్ని తీసుకెళ్ళి అక్కడ చెక్కేశాను. సరే అనేసి కాస్త లోపల చెరువులో కూడా ఏమేమి పడుతున్నారో ఎట్లా పడుతున్నారు అనేసి చూద్దామనేసి నేను అట్లా వెళ్ళాను. చూసేసరికి అదిగోండి నీళ్ళు చేపలు పడతానే ఉన్నారు. కాస్తంత పైన చూస్తే బాగోదు, కాస్త లోపల కూడా వెళ్ళి చూద్దాము ఎట్లా పడుతున్నారు, నేను కూడా ట్రై చేద్దాము నీళ్ళలో దిగి చేద్దాం అనుకున్నాను. కానీ మనకంత ఛాన్స్ ఇవ్వలేదు. వాళ్ళే మొత్తం బయటికి తీసుకొచ్చి అక్కడ కుప్పలు కుప్పలుగా అయితే చేపలు అయితే అక్కడ పోస్తూ ఉన్నారు. అందులో ఈ చేపలనైతే మేమైతే జిలేబీలు బొచ్చెలు అట్లాగంటారు. మరి మీ సైడ్ ఏమంటారో మరి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. అసలు చూసారా బయట ఇప్పుడైతేనేమో ఒక్కొక్కటి భరతనాట్యం చేస్తూ ఉందా, తర్వాత నేను పట్టుకున్న తర్వాత నంగాలు ఉంది, ఎంత నంగ అంటే అంత నంగ ఇది. తర్వాత మళ్ళీ బయటికి వేసిన తర్వాత భలే చిందిలేస్తూ ఉంది, భరతనాట్యం చేస్తూ ఉంది. సరే నువ్వు కావాలనేసి పక్క పో నీకు అనేసి దాన్ని పక్కన పెట్టేశాను. తర్వాత మళ్ళీ ఇంకొక ఆయన అన్ని కుప్పలు కుప్పలు పోస్తూ ఉంటారు. దాంట్లో నుంచి ఒక పెద్ద చేప అనేది తీసుకున్నాను. దాని పేరేంటో మీరు చెప్పండి. అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా మా చెరువులోంచి తీస్తూ ఉన్నారు కదా, ఒక్కొక్కటి అబ్బబ్బా ఏమి నాట్యం చేస్తూ ఉన్నాయో, ఏమి నటనలు చేస్తూ ఉన్నాయో. ఇదైతే చేతిలో ఉన్నంతసేపు అసలు ఇదిగోండి అట్లట్లా కదులుతూ ఉంది. తర్వాత నీ దగ్గర నేను ఉన్న అసలు అనేసి ఎగిరిపోయింది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితోటి ఫుల్ స్టాప్ పెట్టి ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.